హలో అండి, ఇంకా నేనైతే పొద్దున పొద్దున్నే వేడి వేడి టీలో అయితే అప్పాలైతే ముంచుకొని అయితే తింటున్నానండి. ఈ అప్పాల సీజన్ ఉన్నన్ని రోజులు నాకు ఇదే పనండి. ఇంకా సకినాలు, గారెలు, మురుకులు, కారపూస ఏవి వదలకుండా ఇలా టీలో పెట్టుకొని తింటాను. అప్పుడప్పుడు టీలో ముక్కలు ముక్కలు చేసి వేసుకొని స్పూన్తో తింటూ ఉంటానండి. ఇంకా వేడి వేడి అల్లం టీ అండి ఇదైతే. మీ అందరూ టీ కాఫీలు అయ్యాయా అండి మరి? ఇంకా నేనైతే పొద్దున పొద్దున్నే ఇలా అయితే టీ పెట్టుకొని అయితే తాగుతున్నానండి. ఇంకా ఇదైతే ఆవాల ఆకు కర్రీ అండి. ఇంకా మా పక్కన వాళ్ళైతే రాజస్థాన్ నుండి ఆవాల ఆకు అయితే తీసుకొని వచ్చారంట. ఇంకా ఈ కర్రీ అయితే ఇచ్చింది. ఇంకా ఆవాల ఆకు కూడా ఇచ్చిందండి. ఇంకా కర్రీ చేసినప్పుడైతే ఈ రెసిపీ కూడా చూపిస్తాను మళ్ళీ. ఇంకా వండుకోండి అని మాకైతే కొంచెం ఆవాలాకైతే పెట్టారండి. ఇంకా కాలిఫ్లవర్ ఉల్లికాడల కూరటండి. ఉల్లికాడలు ఎక్కువగా వేసి ఇలా సీజన్ మీద కర్రీస్ చేసుకుంటారటండి. మరి నా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.